Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమంలో ముందుగా నేటి పంచాంగ వివరాలు పరిశీలిద్దాం. జూన్ ఇరవై ఎనిమిది బుధవారం దినఫలాన్ని పరిశీలిస్తే దశమి తిథి ఉంది. చిత్తా నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల వరకు ఉంది. ఆ తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. బుధవారం చిత్తా నక్షత్రంతో కలిసి వస్తే కాలదండ యోగం ఉంటుంది. ఈ కాలదండ యోగం కార్యసిద్ధిని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేసినట్లయితే ప్రయాణాల పరంగా విశేషమైన కార్యసిద్ధి లభిస్తుంది. అలాగే సాయంకాలం నాలుగు గంటల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. బుధవారం స్వాతి నక్షత్రంతో కలిసి వస్తే ధూమ్రయోగం ఉంటుంది. ఈ ధూమ్రయోగం ధన నష్టాన్ని కలిగింపజేస్తుంది. కాబట్టి పన్నెండు రాశుల వాళ్ళు ముఖ్యమైన ప్రయాణాలు చేస్తే సాయంత్రం నాలుగు గంటల లోపు చేసుకోండి. కాలదండ యోగం వల్ల కార్యసిద్ధి ఉంటుంది. సాయంత్రం నాలుగు గంటలు దాటితే ధూమ్రయోగం వల్ల మీ డబ్బులు నష్టపోయే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ తప్పనిసరి పరిస్థితుల్లో ప్రయాణం చేయవలసి వస్తే ఒక ఆకుపచ్చ రంగు వస్త్రాన్ని తీసుకొని కొన్ని పెసలుంచి మూటగట్టి ఆ మూట దగ్గర ఉంచుకొని పని మీద వెళ్ళండి. మళ్ళీ తిరిగి వచ్చాక ఆ మూట ఎవరు తొక్కని చోట చెట్టు మొదట్లో వేయండి. ఇలా చేస్తే ధూమ్రయోగం ఉన్నప్పటికీ ధన నష్టం కలగకుండా కార్యసిద్ధిని పొందవచ్చు. అలాగే రాశి చక్రం చార్ట్లో గ్రహాల స్టేటస్ తీసుకుంటే బుధవారానికి అధిపతి అయిన బుధుడు మిథునంలో సొంతింట్లో బలంగా ఉన్నాడు. విద్యారంగంలో కానీ, ఉద్యోగ రంగంలో కానీ, వ్యాపార రంగంలో కానీ ఉన్నవాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ అనుకూల ఫలితాలు ఇస్తుంది. అంటే విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో ఉన్నవాళ్ళు లైఫ్ టర్నింగ్ డెసిషన్ తీసుకోవటానికి బుధుడి బలం అద్భుతంగా ఉంది. అలాగే చిత్తా నక్షత్రానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో చంద్రుడి ఇంట్లో ఉన్నాడు, మిత్రక్షేత్రంలో ఉన్నాడు. ప్రాపర్టీస్ కొనటం, అమ్మటం లాంటి డీలింగ్స్ చేసుకోవచ్చు. రియల్ ఎస్టేట్ డీలింగ్స్ చేసుకోవచ్చు. అప్పులు తీర్చడానికి అనుకూలం. అలాగే బ్రదర్స్ అండ్ సిస్టర్స్తో ఉన్న డిస్ప్యూట్స్ క్లియర్ చేసుకోవటానికి అనుకూలం. స్వాతి నక్షత్రానికి అధిపతి అయిన రాహు మేషంలో ఉన్నాడు. కాబట్టి విదేశీయాన ప్రయత్నాలు పన్నెండు రాసుల వాళ్ళకు అనుకూలిస్తాయి. స్నేహితులతో కలిసి ముఖ్యమైన కార్యక్రమాలు ప్రారంభిస్తే ఆ కార్యక్రమాలన్నీ విజయవంతం అవుతాయి. అలాగే నక్షత్ర బలాన్ని బట్టి కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. చిత్తా నక్షత్రం సాయంకాలం నాలుగు గంటల వరకు ఉంది. ఈ చిత్తా నక్షత్రం ఉన్న సమయంలో అన్నప్రాసన, నామకరణం, అక్షరాభ్యాసం, చెవులు కుట్టించడం ఈ కార్యక్రమాలన్నీ చేసుకోవచ్చు. కంప్యూటర్ కోర్సులు నేర్చుకోవటానికి కూడా చిత్తా నక్షత్రం పనిచేస్తుంది. కొత్తగా వాహనాలు కొనటానికి, వాటిని అమ్మటానికి, కొత్తగా కొన్న వాహనాలు ఉపయోగించుకోవటానికి చిత్తా నక్షత్ర బలం పనిచేస్తుంది. సర్జరీలు చేయటానికి, చేయించుకోవటానికి చిత్తా నక్షత్రం అనుకూలం. వైద్యపరమైన విషయాలు నేర్చుకోవటానికి కూడా చిత్తా నక్షత్ర బలం పనిచేస్తుంది. కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయటానికి కూడా చిత్తా నక్షత్ర బలం విశేషంగా సహకరిస్తుంది. అలాగే సాయంకాలం నాలుగు గంటల తర్వాత స్వాతి నక్షత్రం వచ్చింది. ఈ స్వాతి నక్షత్రం జ్యోతిషపరమైన విద్యలు నేర్చుకోవటానికి అనుకూలం. కంప్యూటర్ కోచింగులు తీసుకోవటానికి అనుకూలం.
అలాగే సంగీతపరమైన విద్యలు నేర్చుకోవటానికి స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. మోటారు వాహనాలు నడపటానికి స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే అగ్రికల్చర్ పనులు, వ్యవసాయ పనులు చేసుకోవటానికి కూడా సాయంత్రం నాలుగు గంటల తర్వాత స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. గ్రహదోషాలు జాతకంలో ఉన్నవాళ్ళు ఆ గ్రహదోషాల తీవ్రతను తగ్గింపజేసుకోవటానికి చేసే దానాలకు సాయంకాలం నాలుగు గంటల తర్వాత స్వాతి నక్షత్రం అనుకూలిస్తుంది. అలాగే ఈరోజు కొన్ని ప్రత్యేకమైనటువంటి ముహూర్తాలలో ప్రత్యేకమైనటువంటి పనులు చేసుకుంటే ముహూర్త బలం వల్ల అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. ప్రధానంగా ఈరోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకి సింహలగ్న బలం అనేది ఎంగేజ్మెంట్కి బాగా పనిచేస్తుంది. ఆషాఢ మాసం అయినప్పటికీ అర్జెన్సీ ఉంటే కనుక ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు సింహలగ్నంలో ఎంగేజ్మెంట్ చేసుకోవచ్చు, నిశ్చయితాంబూలాలు తీసుకోవచ్చు. అలాగే కొత్తగా బిజినెస్లు స్టార్ట్ చేయాలంటే మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకి కన్యాలగ్నంలో బిజినెస్ స్టార్ట్ చేసుకోవచ్చు. అలాగే ఏదైనా వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవాలంటే మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాలకి కన్యాలగ్నంలో వెహికల్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. అగ్రికల్చర్ పనులు, వ్యవసాయ పనులు చేసుకోవాలంటే మధ్యాహ్నం మూడు గంటలకు తులాలగ్నంలో వ్యవసాయానికి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. ఇలా ముహూర్త బలాన్ని బట్టి కొన్ని ప్రత్యేకమైన పనులు నిర్వహించుకోవచ్చు. అదేవిధంగా ఈనాటి దినఫలం కార్యక్రమంలో ద్వాదశ రాశుల వాళ్ళకి రాశి ఫలాలు ఏ విధంగా ఉంటాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఈరోజు తండ్రితో లేదా తండ్రి తరపు బంధువులతో విభేదాభిప్రాయాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. కాబట్టి తండ్రి తరపు బంధువులతో కానీ తండ్రితో కానీ మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడే ప్రయత్నం చేయాలి. అలాగే సోదరులతో కూడా వైరాలు ఏర్పడే సూచనలు ఉన్నాయి. సోదరులతో జాగ్రత్తగా మాట్లాడాలి. ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయటం మంచిది. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వాళ్ళకి ఈరోజు ప్రధానంగా మొండి బాకీలు వసూలయ్యే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. చాలా కాలంగా మిమ్మల్ని విసిగిస్తున్నటువంటి బాకీలు ఈరోజు గట్టిగా ప్రయత్నిస్తే వసూలవుతాయి. అలాగే విశేషమైనటువంటి ధనలాభం వృషభ రాశి వాళ్ళకి కనిపిస్తోంది. అనేక మార్గాల్లో ఆదాయం పెంచుకోవటానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. తదుపరి మిథున రాశి. మిథున రాశి వాళ్ళకి ఈరోజు కుటుంబంలో శుభ కార్యక్రమాలు నిర్వహించడానికి చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. శుభ కార్యక్రమ నిర్వహణ కోసం ధనం కోసం ప్రయత్నిస్తే ఆ ధనం లభించే సూచనలు కూడా ఉన్నాయి. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వాళ్ళకి ఈరోజు ధన నష్టం కలిగే సూచనలు ఉన్నాయి కాబట్టి ధనాన్ని ఖర్చు పెట్టేటప్పుడు ఒకటికి పదిసార్లు ఆలోచించి ధనాన్ని ఖర్చు చేయాలి. లేకపోతే ధనపరమైనటువంటి ఇబ్బందులు కలిగే సూచనలు ఉన్నాయి. ప్రతి పనిలో కూడా అభివృద్ధి తగ్గే సూచనలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాల్లో కర్కాటక రాశి వాళ్ళకి ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి. మనోధైర్యంతో ఆత్మవిశ్వాసంతో ముందడుగు వేయండి, ఆటంకాలు అధిగమించవచ్చు. తదుపరి సింహరాశి.
సింహరాశి వాళ్ళకి ఈరోజు కుటుంబ పరంగా మంచి పురోభివృద్ధి కనిపిస్తోంది. కుటుంబంలో సభ్యులందరూ అభివృద్ధి కోసం చేసే ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. శారీరక సౌఖ్యం ఏర్పడుతుంది. అంటే అనారోగ్య భావనలన్నీ తొలగిపోయి ఆరోగ్య ప్రాప్తిని పొందుతారు. తదుపరి కన్యారాశి. కన్యారాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు తగ్గే సూచనలు ఉన్నాయి. మీ కీర్తి ప్రతిష్టలకు భంగం వాటిల్లే సూచనలు ఉన్నాయి. కాబట్టి సంఘంలో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. సాధ్యమైనంత వరకు మౌనంగా ఉండే ప్రయత్నం చేయండి. తదుపరి తులారాశి. తులారాశి వాళ్ళకి ఈరోజు సంఘంలో గౌరవ మర్యాదలు పెరిగే సూచనలు ఉన్నాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది, మీ మాటకు గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా సాంఘికంగా మీ కీర్తి ప్రతిష్టలు ఇనుమడిస్తాయని చెప్పుకోవచ్చు. తదుపరి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వాళ్ళకి ఈరోజు ఉద్యోగపరంగా అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉన్నాయి. ఉద్యోగంలో పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించే సూచనలు ఉన్నాయి. అధికారుల మన్ననలు పొందటం ద్వారా ప్రమోషన్ల కోసం చేసే ప్రయత్నాలన్నీ చాలా చక్కగా అనుకూలిస్తాయి. తదుపరి ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వాళ్ళకి ఈరోజు సాంఘికంగా గౌరవ మర్యాదలు పెరిగే సూచనలు ఉన్నాయి. కీర్తి ప్రతిష్టలు పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీ మాటకి సంఘంలో గౌరవం పెరిగి మీరు చెప్పిందే వేదం, చేసిందే శాసనం అన్నట్లుగా ఉంటుంది. సాంఘికంగా మీ మాటకు విలువ పెరగటం ద్వారా మీరు మంచి గుర్తింపు పొందే యోగం ఈరోజు ఎక్కువగా ఉంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. ఆరోగ్య ప్రాప్తి ఏర్పడుతుంది. ప్రతి పనిలో కూడా ఉత్సాహం పెరుగుతుంది, ఉల్లాసం పెరుగుతుంది. బంధుమిత్రులను కలుసుకుంటారు. విందు వినోదపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి ఈరోజు కొత్తగా వ్యాపారాలు ప్రారంభిస్తే అనుకూల ఫలితాలు ఏర్పడతాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిల్లుతూ ఉంటుంది. ఇతరులతో ఉన్నటువంటి విభేదాభిప్రాయాలన్నీ తొలగిపోతాయి. ప్రతి పనిలో, ప్రతి వ్యవహారంలో ఇతరులతో సఖ్యత ఎక్కువగా పెరుగుతుంది. తదుపరి మీనరాశి. మీనరాశి వాళ్ళకి ఈరోజు విద్యారంగంలో అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీనరాశి విద్యార్థులు పెద్దగా శ్రమ పడకుండానే అత్యుత్తమ స్థాయిలో విద్యారంగంలో రాణిస్తారు. స్కూళ్ళలో, కాలేజీలో మీకు పేరు ప్రతిష్టలు రావటానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. పన్నెండు రాసుల వాళ్ళు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి కావాలంటే ఈరోజుకు ఒక ప్రత్యేకత ఉంది. ఆషాఢ శుక్ల దశమి, శాఖవ్రతము అంటారు. లక్ష్మీదేవికి ప్రియమైన రోజు కాబట్టి ఈరోజు మహాలక్ష్మి మంత్రం చదువుకుని వెళితే అద్భుతమైన కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః, ఇది మంత్రం. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. ఈ మంత్రం ఇరవై ఒక్కసార్లు చదువుకుని వెళితే లక్ష్మీ కటాక్షం వల్ల ధనలాభం కలుగుతుంది, కార్యసిద్ధి ఏర్పడుతుంది. అనుకున్న పనులు అనుకున్నట్లు దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. అలాగే ఈరోజు బుధవారం కాబట్టి ఉదయం ఆరు నుంచి ఏడు మధ్యలో, మధ్యాహ్నం ఒకటి నుంచి రెండు మధ్యలో, రాత్రి ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో బుధహోర ఉంటుంది. ఈ బుధహోర ఉన్న సమయంలో బిజినెస్కి సంబంధించిన పనులు చేసుకోవచ్చు. వ్యాపారపరమైన వ్యవహారాలకు అనుకూలం. ముఖ్యమైన ప్రయాణాలు, ఇంపార్టెంట్ జర్నీస్ చేసుకోవచ్చు.
జ్యోతిష విద్యలు నేర్చుకోవచ్చు, మ్యాథమెటిక్స్ రిలేటెడ్ కోర్సులు నేర్చుకోవచ్చు. ఎవరైనా బంగారం వ్యాపారం ప్రారంభించాలన్నా, వస్త్ర వ్యాపారం ప్రారంభించాలన్నా బుధహోర దానికి పూర్తిగా అనుకూలమని చెప్పుకోవాలి. ప్రతిరోజు ఏ యోగం ఉంది, యోగాన్ని బట్టి ప్రయాణాలు ఎలా చేయాలి, ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు పాటించాలి, అలాగే గ్రహాల సంచారాన్ని బట్టి ఏ రోజు మీకు ఎలాంటి ఫలితం కలగబోతోంది, ప్రతిరోజు కూడా ఉన్న శక్తివంతమైన ముహూర్తాలు ఏంటి, అలాగే రోజు ఉన్న నక్షత్ర బలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు, ద్వాదశ రాశులకి ప్రతిరోజు ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, ఈ ఆసక్తికరమైన విశేషాంశాలన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే హోరాకాలాన్ని బట్టి ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి, ఇవన్నీ తెలుసుకోవాలంటే ప్రతిరోజు machiraju bhakti ఛానల్లో వచ్చే దినఫలాన్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.